నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ప్రతి ఒక్కరిలో కొండంత ధైర్యం వచ్చిందని, ఈ సందర్భంగా 26వ డివిజన్లోని కొంతమంది మహిళలు, యువకులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. తానెప్పుడూ అందరికీ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
అంటే అట్టే ఉన్నాము. మళ్ళీ ఎన్ని
ఓకే ఓకే, ఇటు వచ్చేయండి ఫస్ట్.
కండవలు అయిపోతే అందరూ
లోకేష్, సంతోష్, భవదీప్, ఆర్య.
Okay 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 okay.
అందరూ నిలబడండి. జై జగన్, జై జగన్.